కేంద్రాన్ని నడుపుతున్న బీజేపీతో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాతే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయాయి ఆంధ్రప్రదేశ్లో కూడా అని చెప్పి తీవ్రమైన విమర్శలు వస్తున్న వేళ అండ్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, భువనేశ్వరి వీళ్ళందరూ కలిపి ఒక సమావేశాలు పెట్టి వీళ్ళందరూ కూడా నెక్స్ట్ కౌంటింగ్ తర్వాత ఎలాంటి ప్లాన్లు రచించాలి అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్న వేళ కేంద్రంలో కీలకంగా ఉండే ఢిల్లీలో అమిత్ షా గారు ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్లో ఉండబోతున్నారు. ఈరోజు సాయంత్రానికి అంటే బేసిక్గా దేశంలో చివరి విడత ఎన్నికల ప్రచారం అయిపోతుంది కాబట్టి అది ముగించుకొని నేరుగా తిరుమల శ్రీవారి దర్శనానికి అని చెప్పి అమిత్ షా గారు తిరుపతి రాబోతున్నారు. ఈరోజు రాత్రి కొందరు బీజేపీ నాయకులతోనూ అండ్ రేపు కూడా అమిత్ షా గారు అక్కడే ఉండబోతున్నారు. సో రేపు కూడా కొందరు కీలకమైన నాయకులతో ఆయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా చర్చించబోతున్నారట. ఇప్పటికే జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో అమిత్ షా ఆ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఉన్నారు. అండ్ కొందరు కీలకమైన నాయకులతో సమావేశమై రాష్ట్రంలో కొన్ని లెక్కల మీద ఏమైనా డిస్కస్ చేస్తారేమో తెలియదు. మరోవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా తన అపాయింట్మెంట్ అడిగినట్లుగా అయితే సమాచారం వస్తూ ఉంది. ఒకవేళ వీళ్ళు కూడా తనను కలుస్తారా ఈరోజు రాత్రికి కానీ లేకుంటే రేపు కానీ? ఒకవేళ కలిసిన తర్వాత వీళ్ళ చర్చలు ఏముంటాయి, ఎటువైపు వెళ్తాయి? ఓట్లు అయిపోయినాయి, ఈవీఎంలలో నిక్షిప్తమే ఉంది. ఆ నిక్షిప్తమైనది యాజ్ it ఈస్గా కరెక్ట్గా బయటకు రావాలని చెప్పి ప్రతి ప్రజాస్వామ్యవాది కోరుకుంటూ ఉన్నాం. వీళ్ళందరూ ఎడతెరిపి లేకుండా ఏంటివో చర్చలు ఏంటివేంటివో చేసుకుంటూ చిత్ర విచిత్రమైనటువంటి నిబంధనలు, పనికిమాలినటువంటి కండిషన్లు, దేశంలో ఎక్కడా లేని రూల్స్ ఆంధ్రప్రదేశ్లోనే పబ్లిక్గానే వయలేట్ చేస్తున్న పరిస్థితులు ఇవన్నీ కళ్ళ ముందే ఉన్నాయి. మరి ఇప్పుడు ఆయన 2 రోజులు ఇక్కడికి వచ్చి ఈరోజు రేపు ఉండబోతున్నారు. మరి ఎవరు కలుస్తారో, ఆయనకి ఏం చెబుతారో, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే ఇంకేం మాట్లాడతారో చూద్దాం. మొత్తం మీద కీలకమైన సమయం, కౌంటింగ్ 3 రోజుల ముందు 2 రోజుల పాటు అమిత్ షా గారు ఒక విధంగా ఇక్కడే ఉండబోతూ ఉన్నారు. మరి ఆయన దేవుని దర్శనం కోసం వచ్చారు, ఈయన దర్శనం ఎంతమందికి దక్కుతుందో చూద్దాం.